దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో శనివారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంను తొలి విడతగా నియోజకవర్గ పరిధిలో ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు హాజరయ్యారు. ముందుగా వచ్చిన అతిథులకు నాయకులు, అధికారులు పుష్పాలను అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు అధ్యక్షత వహించారు. అనంతరం చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, నియోజకవర్గం పరిశీలకులు Mummidi Satyanarayana, market yard chairman Unnam Jhansirani, vice chairman Sirasani Ravikishore, మండల పార్టీ అధ్యక్షురాలు Kesavaneni Sri Anitha, M P P Sheikh Jabeen, marketing director Vijaya Sunitha, marketing assistant director Thotakura Srinivasarao, రాష్ట్ర civil supply director Thota Parthasarathi, M P D O A Srinivasarao, tahsildar I Sunitha, నియోజకవర్గ వ్యవసాయ మండల అధికారులు పి శిరీష, జెడ్ శైలజ, మండల ప్రధాన కార్యదర్శి Talla Ashok Yadav, Dasari Krishna, yard director Kongara Jogendra Prasad, party నాయకులు గూడూరు వెంకట్రావు, గద్దెవాసు, వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఎండి నిజాముద్దీన్, వాసిరెడ్డి శ్రీనివాస్, దేవరపల్లి చంటి, పినపాటి కరుణాకర్రావు, ఎండి జలాలుద్దీన్, అంచే మారుతి, కాసర్నేని కృష్ణ, కాబోతు దేవదాస్, చుండూరు ఉమామహేశ్వరరావు, పాటిబండ్ల కృష్ణప్రసాద్, యార్డు డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్ల రామయ్య, వీర్రాజు అధికారులు మాట్లాడారు.
మేడం, ఈ పక్కన కొంచెం ఎత్తండి మేడం.
పడుతున్నాడు ఆయన. అవినీతి సంపద చూచి ఆనందపడుతున్నాడు ఆయన. రైతు కళ్ళలో ఆనందాన్ని చూచి సంతోషపడుతున్నాడు ఈయన. ఈయన కావాలా మనకి? అటువంటి అవినీతి పరుడు కావాలా? తెలుసుకోవాల్సిన విషయం కూడా రాష్ట్ర ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించవలసిన సమయం ఆసన్నమైందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. వేదిక ఒకసారి చూడండి. ఈ వేదిక చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆశయం, తెలుగుదేశం పార్టీ లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్న విషయం ఈ వేదిక మీద కనపడుతుంది. ఈ రోజున వేదిక మీద ఒక మహిళ ఉన్నారు. అమ్మ ఒకసారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ ఒక మహిళ, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ ఒక దళిత ఒక దళిత వర్గానికి చెందిన మహిళ, ఒక ఇస్లాం మతానికి చెందిన ఒక మహిళ ఈ రోజున మండల పార్టీ అధ్యక్షురాలుగా ఉంది. వీటన్నిటికీ తోడు రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డులన్నింటినీ మార్కెటింగ్ చూస్తున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ విజయ సునీత గారు, ఒక మహిళ ఈ రోజు వేదిక మీద ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మార్కెటింగ్ యార్డులో రైతులు పండించిన పంట ఏ రకంగా మార్కెటింగ్ చేయాలి, ఏ రకంగా రైతుకు మద్దతు ధర వచ్చేటట్లుగా చూడాలి, ఏ రకంగా రైతు సంతోషంగా వచ్చేటట్లుగా చూడాలనే ఒక మీరేంటమ్మా అటు తిరిగి ఆనందం చూడటం కోసం, రైతు పండించిన పంటకు మద్దతు ధర వచ్చేటట్టుగా చూడటం కోసం విజయ సునీత గారు, డైరెక్టర్ గారు ఇక్కడికి వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం సంతోషంగా ఉంది. ఎంతమంది మహిళలు వేదిక మీద ఉండి మహిళా సాధికారత, తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎంత గౌరవం ఇస్తుంటే ఆ దుర్మార్గులు, ఆ పనికిరాని వాళ్ళు, ఆ చెత్త రాజకీయ నాయకులు మహిళలను కించపరిచేటట్లుగా, మహిళలు తలదించుకునేటట్లుగా, తోటి మహిళలు ఈసరించుకునేటట్లుగా, నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్న విషయాన్ని మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా గ్రహించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా తెలివైన వారు, తెలివైన వారు. మన లోకేష్ మన mangalagiri అని ఒక స్లోగన్ ఇచ్చారు. తొంభై వేల మెజారిటీతో లోకేష్ బాబుని శాసనసభ్యుడిగా చేసుకున్నారు. గతంలో ఏ శాసనసభ్యుడు కూడా ఇంత మెజారిటీ ఈ mangalagiri నుంచి గెలవలేదు. మీరందరూ స్వార్థంతో, మీరందరూ మీకు వ్యక్తిగత ఆలోచనతోటి లోకేష్ బాబు గారే కావాలి, ఆయనే మా మంగళగిరికి శాసనసభ్యుడిగా ఉండాలని తొంభై వేల మెజార్టీతో గెలిపించి మీరందరూ ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. ఆయన మీ కోరిక తీర్చడం కోసం, మీరు ఇచ్చిన మద్దతుకు సపోర్ట్ చేయడం కోసం కష్టపడుతున్నారు. ఈ మంగళగిరిని ఏ రకంగా అభివృద్ధి పథంలో నడిపించాలి, ఏ రకంగా ఈ మంగళగిరిని పారిశ్రామికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించడం కోసం ఆయన బాధ్యత తీసుకున్నారు. మీరు ఏ రకంగా మన లోకేష్ మన mangalagiri అన్నారో అది తప్పకుండా నడుస్తుంది. లోకేష్దే ఈ mangalagiri, mangalagiri వాళ్ళందరికీ లోకేష్ అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ లోకేష్ the Mangalagiri, Mangalagiri వాళ్ళ మనిషి లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా తెలియజేస్తూ.
నేను ఈరోజు మీరు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ప్రధానమంత్రి గారు, ఇటు ముఖ్యమంత్రి గారు అనేక అంశాలు మాట్లాడేటువంటి కార్యక్రమం. ఈరోజు సాయంత్రం కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారు ఆరు గంటలకి నాలుగు గంటలకి mangalagiri వస్తున్నారు. నిన్ననే ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చాను. ఈ దుగ్గిరాలలో ఈ కార్యక్రమం జరుగుతుందని తెలుసుకుని ఈ కార్యక్రమానికి వచ్చాను. కార్యక్రమంలో అనేక విషయాల్ని ప్రధానమంత్రి గారు మాట్లాడినవి, ముఖ్యమంత్రి గారు మాట్లాడినవి విన్న తర్వాత మనం గమనించినటువంటి విషయాలు, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి.
అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ అటు ప్రధానమంత్రి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ బాబు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎంతో కష్టంలో ఉన్న ఈ పరిస్థితుల్లో కష్టాన్ని సహితం లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ సిక్స్ అనుకున్నారో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం నెరవేరుస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో వైసీపీ నాయకులు కొన్ని విషయాల్ని మాట్లాడుతున్నారు, అప్పులు చేస్తున్నారని అనేక రకాల మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని ఇవ్వడం కోసం ఎక్కడా వెనకంజ వేయకుండా, అవినీతి లేకుండా అభివృద్ధి అనేటువంటి అనేక రకాల కార్యక్రమాలు ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ఇండస్ట్రియలైజేషన్, అనేక పారిశ్రామిక కార్యక్రమాలు రాష్ట్రానికి ఈవేళ తరలి రావడం, పక్కనున్నటువంటి మన అమరావతిని క్యాపిటల్ నగరంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవడం, అనేక కార్యక్రమాలు మనం తీసుకుంటూ ఈ రాష్ట్రంలో ముందుకు వెళుతున్నాం. జగన్కి నేను మళ్ళా ఒకసారి హెచ్చరిక జారీ చేస్తున్నా, ఇరవై తొమ్మిదిలో నీవు అధికారంలోకి రావు, సరిగ్గా ప్రవర్తించకపోతే ఈ పదకొండు సీట్లు కూడా నీకు రావు. ఇరవై తొమ్మిదిలో మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనేటువంటి విషయాన్ని మీ అందరు కూడా నేను తెలియజేస్తూ, మీరు ఈవేళ ప్రతిపక్ష హోదా లేనప్పటికి కూడా మీ యొక్క ప్రవర్తన మనం గమనిస్తూ ఉన్నాం. అనేకమైన చోట్లకి రైతుల దగ్గరికి వెళ్తున్నారు, ఏదో మామిడి తోట రైతుల దగ్గరికి వెళ్ళడం, మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళడం, ఈ వెళ్ళిన ప్రతి సందర్భంలో కూడా అనేక రకాలైనటువంటి అపశృతులు మనం గమనిస్తూ ఉన్నాం. మీరు సరైనటువంటి ప్రవర్తన లేకుండా మీరు ప్రయత్నిస్తే ఈ పదకొండు సీట్లు కూడా రావు. ఇరవై తొమ్మిదిలో మరలా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
నేడు దుగ్గిరాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మనందరికీ తెలుసు, ఈరోజు చాలా శుభదినం. ఇక్కడికి రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మనందరం చూసాం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధుల సౌజన్యంతో ఈరోజు దాదాపుగా మూడు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు నిధులను జమ చేయడం జరిగింది. మరి దీని వెనకాల ఎంతో మంది కృషి ఉంది. ముఖ్యంగా రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక ఉన్నత ఆశయం ఉంది. సీడ్ నుంచి సేల్ వరకు, అంటే మార్కెటింగ్ వరకు రైతుల కళ్ళల్లో ఆనందం నింపాలి, వారి అభివృద్ధి నిజమైన అభివృద్ధి, వారి సంక్షేమమే నిజమైన సంక్షేమం అనే ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈరోజు మొదటి విడత సాయంగా మరి రైతులందరి, అంటే సాగు భూమి ఉన్నటువంటి రైతులే కాదు, అటవీ భూములు ఉన్నటువంటి రైతులకు కూడాను ఈ పథకం వర్తించి దాదాపుగా మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. మీరు చూసినట్టయితే రైతులకు పక్షపాతిగా వస్తున్నటువంటి మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే రాష్ట్ర రైతులకు సంక్షేమం దృష్ట్యా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గిట్టుబాటు ధరలు లేనప్పుడు మీరు ముందు చూశారు, ఇంతకుముందు చూశారు, మరి రైతులు కావచ్చు, పొగాకు రైతులు కావచ్చు.
పండుగ వాతావరణంలో పంట పొలాల్లో వారి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలి, రైతులు ఎంతో రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది అని రైతుల కొరకు ఆయన ఎంతో మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా మనకి ఈరోజు ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలకి, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని దేశ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగిందని శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు అన్నారు. శనివారం మార్కెట్ యార్డులో జరిగే కార్యక్రమానికి హాజరై మీడియాతో మాట్లాడారు. ఆయన వెంట స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీర్రాజు మీడియాతో మాట్లాడారు.
ప్రధానమంత్రి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నదాత అలానే పిఎం పిఎం కిసాన్ యోజన కార్యక్రమంలో పాల్గొని ఈవేళ దేశవ్యాప్తంగా అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో పెద్ద ఎత్తున నిర్వర్తించారు. ఈ కార్యక్రమంలో మన రాష్ట్రంలోనూ దేశంలోనూ కలిపి ఐదు వేల కోట్ల రూపాయలు రైతులకి వారి అకౌంట్లో వేసే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఈవేళ రాజకీయ పరంగా అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కళ్ళతో, అలానే అనేక రకాలైనటువంటి పరిశ్రమలను రాష్ట్రంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, పోలవరాన్ని కట్టేటువంటి ప్రయత్నం, స్టీల్ ప్లాంట్ నష్టాల్లోంచి బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, రైల్వే జోన్ని ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం, ఇటు క్యాపిటల్ని అన్ని విధాలుగా భారతదేశంలోనే ఒక ఇన్కమ్ జనరేషన్ క్యాపిటల్గా తీర్చిదిద్దాలనేటువంటి గట్టి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్న సందర్భంలో దీనికి ప్రధానమంత్రి పూర్తిగా సహకరిస్తూ కూటమిని మరొకసారి ఇరవై తొమ్మిదిలో అధికారంలో తీసుకొచ్చేటువంటి లక్ష్యంతో ముందుకు పెడుతున్నాం. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి రాదని, కూటమి అధికారంలోకి వస్తుందని, ప్రతిపక్ష నాయకుడి యొక్క ప్రవర్తన తీరుని మార్చుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
వారి అమ్మాయికి అమ్మాయి మ్యారేజ్ అవుతుంటే మ్యారేజ్కి సంబంధించి వారిని అభినందిస్తూ, వారి కుటుంబాన్ని అభినందిస్తూ సందేశాన్ని ప్రధానమంత్రి గారు పంపించడం చాలా హర్షించదగ్గ విషయం. వారు ఒక శుభలేఖ పంపిస్తే ఆ శుభలేఖను అనుసరించి వారు ఈ యొక్క మెసేజ్ని వారి కుటుంబానికి పంపించారు. మ్యారేజెస్ సందర్భంలో వారికి స్పెషల్గా వారి పార్టీ కార్యాలయం నుంచి గ్రీటింగ్ పంపించడం సహజమైనటువంటి ప్రక్రియగా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.